Mangalagiri దేవస్థానం సెంటర్లో ఉత్తమ కమ్యూనిస్టు నాయకులు చండ్ర రాజేశ్వరరావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి సిపిఐ నాయకులు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు పిల్లల్మరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సీనియర్ కమ్యూనిస్ట్, స్వాతంత్ర పోరాట యోధుడు, తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి నాయకుడు, లెనిన్ ఆఫ్ ఆర్డర్ అనే బిరుదు పొందినటువంటి నాయకుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి ముప్పై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ పూలమాలతో ఆవిష్కరించడం ఆవిష్కరించి ఆయనకి నివాళులు తెలియజేయడం జరిగింది. మరి చండ్ర రాజేశ్వరరావు గారు జమీంది జమీందారీ కుటుంబంలో పుట్టినప్పటికీ సామాన్య బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాటమే కాకుండా జనాలకు చెప్పేది తను ఆచరించి తన్ను సూచి అందరూ అదే పద్ధతిలో అవలంబించాలని చెప్పేసి చెప్పేసినటువంటి వీరచిత వ్యక్తి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ముద్దుబిడ్డ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మాజీ జాతీయ కార్యదర్శి కాబట్టి చండ్ర రాజేశ్వరరావు గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం mangalagiriలో ఈరోజు. కాబట్టి చండ్ర రాజేశ్వరరావు గారు ఆయన బెనారస్ యూనివర్సిటీలో వచ్చి మన రాష్ట్రంలోని కృష్ణాజిల్లాలో చల్లపల్లి జమీందారు యొక్క భూముల్ని ఆ రోజు ఉద్యమం చేసి భూములు పంపించడానికి కానీ తెలంగాణ పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి కాబట్టి చండ్ర రాజేశ్వరరావు గారు. అదే కాదు, రేపటి నుంచి mangalagiriలో జనసేవాదళ్ శిక్షణా తరగతులు రేపు నెల పదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ప్రారంభించుకొని రాష్ట్ర వ్యాప్తంగా జనసేవ ఇన్స్పెక్టర్స్ల క్యాంపు జరుగుతుంది. ఈ జనసేవ ఇన్స్పెక్టర్లు అసలు నా ఇన్స్పెక్టర్లు తయారు చేయడానికి ఈ యొక్క జనసేవ వ్యవస్థని ఈ యొక్క వ్యవస్థ స్థాపించింది కాబట్టి చండ్ర రాజేశ్వరరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి చండ్ర రాజేశ్వరరావు గారు భారతదేశంలో అరాచక శక్తుల్ని అణచడానికి, అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కార్యకర్తలు మరి ఈ యొక్క జనసేవ కార్యకర్తలుగా ఉండి ఎంతో సేవ చేసినటువంటి జనసేవ దళని.
కీర్తిశేషులు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారికి ముప్పై ఒకటవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఎక్కడో చల్లపల్లి దగ్గర జన్మించి విద్య కోసం బెనారస్ వెళ్ళిన పరిస్థితి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి జనసంఘం, ఆర్ఎస్ఎస్ విద్యార్థి సంఘాలుగా ఏవైతే ఉన్నాయో ఆ బెనారస్ యూనివర్సిటీలో విపరీతమైన అకృత్యాలు చేస్తూ ఉంటే ఈ ఉన్మాదాన్ని అరికట్టాలని చెప్పని ఆలోచన వచ్చినప్పుడు అప్పటికే ఒక సంవత్సరం ముందు పులుపుల వెంకట శివయ్య గారు.